హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? ఈరోజు వీడియో పెట్టేది కదా, చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఈరోజు ఫుల్ బిజీగా ఉన్నాను సిస్టర్. మార్నింగ్ నుంచి ప్యాకింగే సరిపోయింది. ఇవాళ చాలా చిన్న వీడియో అయితే పెడుతున్నాను చూడండి. పటియాలా డ్రెస్సెస్ అండి. చాలామంది పటియాలా డ్రెస్సెస్ తీసుకురా రమ్యక్క అని అడుగుతున్నారు కదా, పటియాలా డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చామండి. చాలా బాగున్నాయి, చాలా reasonable cost, five hundred free shipping అండి. కేవలం ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. అలాగే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అయితే వస్తుందండి విత్ లైనింగ్. చూడండి, లైనింగ్ కూడా ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ వస్తుంది సిస్టర్, కాటన్ అయితే కాదు, సాఫ్ట్ సిల్క్ వస్తుంది. అండ్ చున్నీ కూడా చూడండి, చున్నీ ఎంత బాగుందో. చున్నీ కూడా, చున్నీ ఒకసారి చూపించక్క, దీని ఫోటో చూడండి. క్యాట్లాగ్ పీసెస్ అండి ఇవి. కాటన్ అయితే కాదు సిస్టర్, సాఫ్ట్ సిల్క్ ఇది. ఇదేంటంటే మీకు వాష్ పడితే కలర్ షేడ్ అవటం కానీ షింక్ అవటం కానీ ఏమీ ఉండదండి. పటియాలా డ్రెస్సెస్ వీటిలలో వచ్చేసి ఎల్ సైజ్ వచ్చింది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ కూడా ఉంది. అసలు చున్నీ చూసారా, రెండున్నర మీటర్ ఉంటుందండి చున్నీ, అంత బాగుంది. జస్ట్ కుట్టుకులే ఉంటుంది సిస్టర్. ఇవాళ రేపు మనకి పాయింట్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. అసలు పాయింట్ అయితే అబ్బా ఎంత ఫ్రీ సైజ్ వచ్చిందోనండి. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా వస్తుంది అనమాట, అంత ఫ్రీ సైజ్ వచ్చింది. పర్ఫెక్ట్ మెజర్మెంట్లు వచ్చాయండి. చూడండి పాయింట్ కూడా ఎంత లూజ్ ఉందో చూడండి. ఇదిగో చూడండి, అసలు ఎంత లూజ్గా ఉందో పాయింట్ కూడా వచ్చేసి. పటియాలా డ్రెస్సెస్ అండి ఇది. నేను మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, కాటన్ అంటే మనకి కాటన్ కొంచెం మిక్సింగ్ ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. దీనికి ఐరన్ కానీ ఏమీ అవసరం ఉండదండి. మనకి కాటన్ వేసుకున్నట్టే ఉంటుంది. అంటే దూరం నుంచి చూస్తే ఇది కాటన్ ఫ్యాబ్రికే అనుకుంటారు, అలా ఉంటుంది అనమాట. దీనికి ఐరన్ అవసరం ఉండదు, కలర్ షేడ్ అవటం కానీ ఏమీ ఉండదు. Just five hundred rupees free shipping. దీంట్లో ఇప్పుడు నేను చూపించే వాటిలలో సేమ్ పీసెస్ ఎల్ ఉన్నాయి, ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ కూడా ఉన్నాయండి. సేమ్ ప్యాటర్న్లో L, X L, double X L. Quality అయితే చాలా బాగుంటుంది, చూసే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత రమ్యక్క ఇది కాటన్ కాదు అని మట్టుకు అనొద్దు. నేను కావాలని ఈ ఫ్యాబ్రిక్ తెచ్చానండి, ఎందుకంటే చాలా బాగుంది ఇది. సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంది. మనకి కాటన్కి ఏంటంటే కన్ఫర్మ్గా ఐరన్ కావాలి, వీటికి అట్లా ఉండదండి, ఐరన్ అవసరం ఉండదు అనమాట. చక్కగా వేసేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ విత్ లైనింగ్ మనకి ఇవాళ రేపు జస్ట్ పై కుట్లు వేయించుకోవాలంటేనే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారండి. అలాంటిది మీకు ఫుల్ డ్రెస్ ఫైవ్ హండ్రెడ్, పైగా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. కేవలం పదహారు పీసులు మాత్రమే వచ్చినాయి. ఎల్ పదహారు, ఎక్సెల్ పదహారు, డబల్ ఎక్సెల్ పదహారు, పదహారు డిజైన్స్ అనమాట. ఒక్కొక్క దాంట్లో కలర్స్ ఉండవు, ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, ఒక్కొక్క కలరే ఉంటుంది. ఓకేనా? ఎవరు ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత త్వరగా స్టాక్ అనేది అందుతుందండి. ఎల్ కావాలా, ఎక్సెల్ కావాలా, డబల్ ఎక్సెల్ కావాలా, నాకు ఏ విషయం చెప్పండి బుక్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఈ పీస్ ఉందంటే దీంట్లో ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Sister L, X L, double X L ఉందండి చూడండి. ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి. ఇదిగోండి, దీని క్యాట్లాగ్ ఇట్లా ఉంటుంది. Patiala dress just five hundred free shipping అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్యూర్ కాటన్ అయితే కాదు, సాఫ్ట్ సిల్క్ అండి.
సిస్టర్, ఇది వచ్చేసి ఏంటంటే గ్రీన్ కలర్ అండి. చూసారా ఎంత బాగుందో? ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉందండి. దీని ప్యాటర్న్ చూడండి, ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఉంటుంది. చాలా సూపర్ అండి. Just five hundred free shipping అండి. సిస్టర్, ఇది చూడండి ఎంత బాగుందో. దీని క్యాట్లాగ్ చూడండి. ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి. చాలా బాగుంది చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది. ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది. సిస్టర్, ఈ ప్యాటర్న్ చూసారా? ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. స్మాల్ డిజైన్ చూడండి. డిజైన్ ఎంత బాగుందో అసలు. పటియాల డ్రెస్ ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉందండి. దీంట్లో కూడా టాప్ చున్నీ కూడా వచ్చింది. సిస్టర్, ఈ ప్యాటర్న్ చూడండి. ఇది వచ్చేసి ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంది. పింక్ కలర్ అండి. ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి ఫోటో అండి దీన్ని. చూడండి ఎంత బాగుందో design. Five hundred free shipping అండి. సిస్టర్, ఇది చూడండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అయితే వస్తుందండి. ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. చూడండి, లుక్ సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. దీని ఫోటో కూడా చూడండి, ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోమాకండి. Just five hundred free shipping అండి ఇది కూడా. సిస్టర్, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి స్మాల్ డిజైన్ అండి. ఎంత ఎక్సలెంట్గా ఉందో పీస్ చూడండి. ఇది కూడా ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయితే ఉంది. దీని ఫోటో అయితే చూడండి. ఇది కూడా just five hundred free shipping. Colour వచ్చేసి బ్లూ కలర్ అండి, బ్లూ కలర్. సిస్టర్, ఇది చూసారా ఎంత సూపర్గా ఉందో. ఇదిగోండి, దీని క్యాటలాగ్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఇది కూడా ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అయితే ఉందండి. Cost only five hundred free shipping. Sister, ఇది చూడండి, గంధం కలరు సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. దీని క్యాటలాగ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చాలా బాగుందండి పటియాలా, ఎక్సలెంట్గా ఉంది పీస్ వచ్చేసి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది. సిస్టర్, ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్ కలర్ అండి. ఇది కూడా ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఉంది. దీని క్యాటలాగ్ చూడండి, ఇలా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది కూడా just five hundred free shipping rupee. Sister, ఇది చూడండి అసలు ఎంత బాగుందో బాందని డిజైన్. అసలు ఇది కూడా ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అయితే ఉందండి. చూడండి ప్యాటర్న్ వచ్చేసి ఎంత బాగుందో. ఇది కూడా just five hundred free shipping అండి. పటియాలా మిస్ చేసుకోమాకండి.
సిస్టర్ ఇది చూడండి, గంధం కలరు రత్నావళి కలర్ కాంబినేషన్ అండి. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. ఇది కూడా పీసు సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి కలర్ డార్క్ బాటిల్ గ్రీన్ అండి, maroon colour combination. L X L double X L అయితే ఉంది ఈ పీస్ కూడా. దీని ఫోటో ఏదక్క
ఇదే ఇది కాదా? ఇది.
ఉందా ఇచ్చేసి ఇదిగోండి సిస్టర్, దీని ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. Just five hundred rupees free shipping అండి. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. Sky colour green colour combination. L X L double X L అయితే ఉందండి సైజు. దీని క్యాట్లాగ్ చూడండి ఇలా ఉంటుంది. Just five hundred rupees free shipping అండి. సిస్టర్ ఇది చూడండి ఎంత బాగుందో, లీప్స్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉందండి. ఎంత బాగున్నాయనండి ప్రతి డిజైన్, ప్రతి కలర్. ఇది చూడండి దీని క్యాట్లాగ్ అండి. ఇది five hundred rupees free shipping అండి ఇది కూడా. సిస్టర్ ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, black colour. L X L double X L ఉందండి. అసలు ఎంత బాగున్నాయనండి. ఎక్కువ కలెక్షన్ దొరికినా బాగుండేది మాకు, అన్నీ ఒక్కొక్క కట్ట వచ్చినాయి అనమాట. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంది. దీని క్యాట్లాగ్ కూడా చూడండి. పదహారు డిజైన్స్ అయితే అయిపోయినాయి ఇంకా. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఎవరు మిస్ చేసుకోమాకండి. చాలా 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 బాగున్నాయి. మళ్ళీ దొరికితే ఖచ్చితంగా తెప్పిస్తానండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగున్నాయో అసలు కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ. మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సాఫ్ట్ సిల్క్ చాలా బాగుంది. అంటే డైలీ వేర్ వేసుకోవడానికి మట్టుకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసి పడేయచ్చండి, అంత బాగున్నాయి అనమాట. మిస్ చేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోండి సిస్టర్. సైజులు మట్టుకి కరెక్ట్గా నాకు చెప్పండి, సైజులను బట్టి నేను పంపిస్తాను. Okay sister, bye, take care.